విశాఖ డ్రగ్స్ కంటైనర్ కేసులో సీబీఐ కీలక నిర్ణయం తీసుకుంది. విశాఖను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలి వెళ్లొద్దని సంధ్య ఆక్వా కంపెనీ ఓనర్స్ కు ఆదేశాలు జారీ చేసింది. ఫారెన్సిక్ రిపోర్టు వచ్చే వరకు అందుబాటులో ఉండాలని చెప్పింది. దీంతో పాటు బ్రెజిల్ నుంచి వస్తున్న ఇతర కార్గోలపైన ఫోకస్ పెట్టారు సీబీఐ అధికారులు. ఇక ఇంకెవరికైనా రెడ్ ఈస్ట్ తెప్పించారా అనే కోణంలో కూడా సీబీఐ దర్యాప్తు కొనసాగిస్తుంది. మరోవైపు విశాఖ డ్రగ్ కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రొయ్యల మేత పేరుతో ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ ఉన్న కంటైనర్ విశాఖకు వచ్చిన కేసులో సీబీఐ దూకుడు పెంచింది. దర్యాప్తును వేగవంతం చేసింది. కంటైనర్లో తీసుకొచ్చిన డ్రగ్స్ ను ఆరు రకాల నిషేధిత సింథటిక్స్ డ్రగ్స్ అవశేషాలు ఉన్నట్లు గుర్తించింది. డ్రై ఈస్ట్ తో కలిసి ఈ డ్రగ్స్ ను రవాణా చేస్తున్నట్లు తేల్చారు. కంటైనర్ నుంచి శాంపిల్స్ ను సేకరించారు. ఫారెన్సిక్ ల్యాబ్ కూడా పంపించారు. అనంతరం ఈ డ్రగ్స్ ను మరొక కంటైనర్లోకి మార్చి ప్రత్యేక సీల్ వేశారు. మరో రెండు రోజుల్లో ఫారెన్సిక్స్ ల్యాబ్ నివేదిక వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. దీంతో ఏం తెలుస్తుందా అనేది ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఈ కేసు రాజకీయంగా దుమారం రేపుతుంది. ఈ కంపెనీకి సంబంధాలు టీడీపీ, బీజేపీలకు ఉన్నాయని వైసీపీ ఆరోపిస్తుంటే ఐదేళ్ల నుంచి డ్రగ్స్ దందా చేస్తున్న జగన్ ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో అడ్డంగా బుక్ అయ్యారని తెలుగు తమ్ముళ్లు, కమలనాథులు కౌంటర్ అటాక్ ఇస్తున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
దొరికినటువంటి ఏదైతే డ్రగ్ కంటైనర్ ఉందో దీని మీద చుట్టూ రాజకీయ వలయాలు కూడా కమ్ముకుంటున్నాయి. మరోవైపు సిబిఐ కూడా ఈ కేసుకు సంబంధించి దర్యాప్తును ముమ్మరం చేసింది. ఇప్పటికే కంటైనర్ బ్రెజిల్ నుంచి బుక్ చేసినటువంటి ఏదైతే తీసుకొచ్చినటువంటి కంపెనీ బుక్ చేసుకుందో Sandhya Aqua Exports Private Limited company సంబంధించి యాజమాన్యానికి కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. అందుబాటులో ఉండాలని చెప్పి, నగరం విడిచి వెళ్ళొద్దని చెప్పి కూడా ఆదేశాలు అయితే జారీ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే మొదటగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన కంటైనర్ స్వాధీనం చేసుకుని అందులో ఉన్నటువంటి రొయ్యల మేతకు సంబంధించినటువంటి ఏదైతే సరుకు ఉందో అందులో ఉత్ప్రేరకాలు, నిషేధిత ఉత్ప్రేరకాలు ఉన్నాయని చెప్పి ప్రాథమిక విచారణలో తేల్చడంతో వాటి శాంపిల్స్ కూడా తీసుకెళ్లింది. ఇప్పటికే రెండోసారి కూడా వాటి పరీక్షలు చేయడం జరిగింది. ఈ పరీక్షల్లో కూడా ఫలితాలు కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి మరో రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే పక్కాగా రొయ్యల మేతగా ఏదైతే డ్రైడ్ యాషన్ చెప్తున్నారో దానికి సంబంధించినట్టు ఫీడ్ లో డ్రగ్స్ అయితే ఉన్నాయి అని చెప్పి ఇప్పటికే ప్రాథమిక విచారణకు అయితే సిబిఐ రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరోసారి కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ తరలించి పరీక్షలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయ సంచలనం అయితే రేకెత్తింది. అటు వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ డ్రగ్స్ ముఠాలో ఉందని చెప్పి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆరోపణలు చేస్తుంటే, మరోవైపు ఎదురు ఎదురుదాడి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలకు సంబంధం ఉంది అని చెప్పి కూడా ఆరోపణలు చేసుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు కూడా రాజకీయ దుమారాన్ని రేపుతూ విమర్శలు కూడా చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే బ్రెజిల్ నుంచి బయలుదేరి వచ్చినటువంటి ఈ కంటైనర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఖచ్చితంగా ఆ నిషేధిత ఉత్పాదకాలు ఉన్నాయి అని చెప్పి నిర్ధారణకైతే సిబిఐ రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మరి రాబోయే రోజుల్లో కూడా అక్కడి నుంచి బ్రెజిల్ నుంచి వచ్చేటటువంటి ఆ కంటైనర్స్ ఏమైనా ఉన్నాయో వాటి మీద కూడా దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. అలాగే మిగతా కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా బుక్ చేసుకున్నటువంటి కంటైనర్లు రొయ్యల మేతకు సంబంధించి దిగుమతి చేసుకుంటున్నటువంటి ఆ సరుకులకు సంబంధించి కూడా పూర్తి విచారణ చేపడుతున్నారు. దృష్టి కూడా పెట్టి వాటికి సంబంధించిన వివరాలు కూడా సిబిఐ అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో విశాఖపట్నంలో ఆ భారీ మొత్తంలో దాదాపు ఇరవై ఐదు వేల కేజీల ఉత్పరక దొరికిన నేపథ్యంలో ఇది చిన్న విషయం కాదని చెప్పి ఒక రికార్డుగా కూడా అభివర్ణిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆ డ్రగ్ మాఫియాని అరికట్టాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి సిబిఐ అయితే ఇంటర్పోల్ తో ఇంటర్పోల్ అదేవిధంగా కస్టమ్స్ తో కలిసి ముందుకెళ్తూ ఆ డ్రగ్స్ నివారణకి చర్యలు తీసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా విశాఖపట్నంలో దొరికినటువంటి కంటైనర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి రాజకీయ రంగు పులుముకుంటుంది. ఆ ప్రధాన రాజకీయ పార్టీ అనేది కూడా తమదంటే తమని కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటూ డ్రగ్ అసలు కంటైనర్ ఎవరిదనే విషయాన్ని అయితే పక్కన పెడుతున్న పరిస్థితి కూడా మనం చూడొచ్చు. ముఖ్యంగా ఎన్నికల వేళ ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కంటైనర్ పట్టుకున్నారని చెప్పి విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది, ప్రభుత్వ పార్టీ చేస్తుందని మరోవైపు ఎదురుదాడి కూడా జరుగుతున్న నేపథ్యంలో ఏదైతే ఈ నెల ఇరవై ఒకటిన పోర్టులో కంటైనర్ స్వాధీనం చేసుకునే సమయంలో కొంతమంది ఆ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా అడ్డుపడ్డారని చెప్పి సిబిఐ ఇప్పటికే తన నోట్లు అయితే ప్రస్ఫుటంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించి విశాఖపట్నం కమిషనర్ కూడా వివరణ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అయితే రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు ఎలాంటి సంబంధం లేదు, కానీ ఆ రోజు వచ్చినటువంటి సమాచారం మేరకు ప్రాథమికంగా డాగ్ స్క్వాడ్ ను పంపించాము, అక్కడికి వెళ్ళిన తర్వాత మా అవసరం లేదని చెప్పడంతో వెనక్కి వచ్చిన తర్వాత మేము అలాంటి సిబిఐ విధులు ఆటంకం కలిగించలేదు, ఇదే విషయాన్ని సిబిఐకి మేము చెప్పామని కూడా వైజాగ్ కమిషనర్ అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఇంత భారీ స్థాయిలో విశాఖపట్నం కేంద్రంగా కంటైనర్ రావడం, అదేవిధంగా ఇది ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తున్నారు అనే విషయాన్ని కూడా కూలంకషంగా పర్యవేక్షణ చేసి దీన్ని అరికట్టాల్సిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో రాజకీయ పార్టీలన్నీ కూడా దీన్ని ఖండించాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా అరికట్టడానికి సహకరించాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right
Soujanya.
right thank you Raju.